గోదావరి తీర ప్రాంత ప్రజలను ముంపు ముప్పు నుంచి కాపాడే దిశగా తాము అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని మంత్రి సీతక్క అన్నారు. ములుగు ఏజెన్సీలో ముంపుకు గురవుతున్న ప్రాంతాలు, గోదావరి ప్రవాహ ఉధృతిని సీతక్క పరిశీలించారు. గోదావరి తీర ప్రాంత ఎమ్మెల్యేలతో పాటు తాను సీఎంను కలిసి శాశ్వత ప్రణాళికలు రూపొందించాలని అడుగుతామన్నారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అధికార యంత్రాంగానికి సహకరించాలంటున్న మంత్రి సీతక్కతో మా ప్రతినిధి రంగనాథ్ ఫేస్ టు ఫేస్ చూద్దాం.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్షాలు ముంచెత్తున్నాయి. ప్రధానంగా గోదావరి పరివాహక ప్రాంతంలో వర్షాల ప్రభావంతో ప్రజలు అతలాకుతలమవుతున్నారు. ప్రస్తుతం మనం మంత్రి సీతక్క దగ్గర ఉన్నాం. ఏటునాగరం ముళ్ళకట్ట బ్రిడ్జ్ మీద గోదావరి ప్రవాహాన్ని చూస్తున్నారు. ప్రస్తుతం సీతక్కతో మాట్లాడదాం. మేడం, ఎట్లుంది అసలు ఇక్కడ?
అదే వరద ఉధృతి బాగుంది. గత రాత్రి కూడా చాలా అంటే వాగులు బాగా వచ్చినాయి. ఇప్పుడు తెల్లారినాక కొద్దిగా తగ్గింది. మళ్ళీ కూడా ఏం జరుగుతుందని అలర్ట్గానే ఉన్నాము. జిల్లాలో అన్నీ కూడా అదుపులో ఉన్నాయి. అధికార యంత్రాంగం అందుబాటులో ఉంది. అదేవిధంగా నీటి ఉధృతి కూడా కొద్దిగా తగ్గడంతో రిలీఫ్ అయ్యాం, మేము కూడా ఊపిరి పీల్చుకున్నాము. ఇప్పుడు గోదావరి ఉధృతి పెరుగుతుంది కాబట్టి ఇటు గోదావరి ఈ మండలాల్లో ఉన్నటువంటి ప్రజల్ని కూడా మా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఉన్నారు. రిలీఫ్ కేంద్రాలు కూడా పెట్టుకున్నాం నూట డెబ్బై ఒకటి వరకు ఈ జిల్లాలో. అదేవిధంగా గర్భిణీ స్త్రీలను బయటికి తరలించిన హాస్పిటల్స్ వల్ల పెట్టుకున్నాము. మండలానికి ఒక మంచి టీంను ఏర్పాటు చేసినాం ఐదుగురితోటి. మళ్ళీ కార్యదర్శులు అందరూ కూడా గ్రామాలలో ఉండేటట్టు చేసినాం. ఎక్కడైతే ముంపు ప్రాంతం ఉంటుందో గ్రామాలు అక్కడ జేసీబీలను కూడా అందుబాటులో ఉంచేటట్టుగా కూడా చొరవ తీసుకోవడం జరిగింది.
సో ఎప్పటికప్పుడు మీ
కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి వర్క్ చేస్తూ ఉన్నారు.
సో ప్రతిసారి చూస్తున్నాం ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ ముంపు ఎక్కువగా కనబడుతుంది. దీనికి ఒక శాశ్వత ప్రణాళికన ఏది ఆ శాశ్వత ప్రాతిపదికన చర్యలు తీసుకోవట్లేదా?
ఈసారి తప్పకుండా తీసుకుంటాం. అంటే మేము మాన్యువల్గా చేసేది చేస్తున్నాం, కానీ వరద ఉధృతి వస్తే ఈ గ్రామాలన్నీ కూడా గోదావరి ఒడ్డంటనే ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా ఒక స్పెషల్ ప్యాకేజీ ఈ గోదావరి పరివాహక గ్రామాలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా సీఎం దృష్టికి ఈ పరివాహక ఇటు భద్రాచలం ఎమ్మెల్యే కానీ, ఇటు నేను కానీ, అటు అక్కడ శ్రీధర్ బాబు గారు, ఇటు మన పినపాక ఎమ్మెల్యే, మేమందరం కూడా దీని మీద ఒక రివ్యూ పెట్టుకొని ఈ ప్రమాదం స్వాస్థ్య భవిష్యత్తులో ఎప్పుడు ఉండకుండా స్వాస్థ్య నివారణ కోసం చేస్తాం. మనకు కూడా కొంత నిధులు వచ్చినప్పటికీ అది దాని యొక్క అంటే డిజైన్ లేకపోవడము లేట్ అయిపోయింది. కానీ నెక్స్ట్ ఇయర్ వరకు ఏటు నాగారానికి ఆ ప్రమాదం లేకుండా చేయబోతున్నాం.
సో కొండాయి కొండాయి విషయంలో గత సంవత్సరం మీరైతే స్వయంగా ప్రతిసారి వరదల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. అప్పటికప్పుడు దానికి సంబంధించినంత వరకు ఒక ప్లానింగ్ చెప్తున్నారు. అప్పుడు మీ గవర్నమెంట్ లేని సందర్భంలో మీరు ఎన్నో రకాలుగా ప్లానింగ్ చెప్పిన పరిస్థితి, మరి ఇప్పుడు అది ఇంప్లిమెంట్ చేసే పరిస్థితులు ఉందా? ఇప్పుడు కొండాయి కానీ రామన్నగూడెం కానీ ఈ పరిస్థితులు ఏంటి?
వాస్తవానికి అన్ని అలర్ట్ చేసినాము. కొండాయి కూడా తొమ్మిదిన్నర కోట్ల బ్రిడ్జి శాంక్షన్ చేసినాం మంత్రి అయినాక వెంటనే. కాకపోతే మనకి ఎలక్షన్ కోడ్ వచ్చింది, చేయలేకపోయింది. తొమ్మిదిన్నర కోట్లు అంటే మినిమంగా వన్ ఇయర్ అయినా ఆరు నెలలైనా పట్టుతుంది. నెక్స్ట్ వర్షాకాలం వరకు ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేసుకుంటాం. అప్పటిదాకా ఫుట్ ఓవర్ బ్రిడ్జిని చేద్దాము. ట్రైబల్ ఏరియాలో ఒక ప్రయోగంగా మేము ప్రయత్నం చేసినాం. కానీ అది కొంచెము వర్షాలు రెగ్యులర్ ఉండడంతో అది సెట్ అక్కడ సెట్టింగ్ చేయడం చాలా వెయిట్ ఉండడంతో పెద్ద క్రేన్స్ తీసుకొచ్చి వాళ్ళు కూడా భయపడి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా గర్భిణీ స్త్రీలం కానీ అక్కడ మళ్ళీ పడవలేసినాం. ఆల్టర్నేటివ్ మేడారానికి కూడా రోడ్ ఇచ్చినాం. ఇప్పుడు మామూలుగా మొరం పోసి వాళ్ళు కొండాయి నుంచి మేడారం నుంచి బయటికి రావచ్చు, లాంగ్ అవుతుంది. కానీ అప్పటిదాకా ఇబ్బంది అని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇచ్చి ఆ బ్రిడ్జ్ మించి చేయాలని ప్రయత్నం జరుగుతుంది. వర్షాలేమో దాదాపు పదిహేను రోజుల నుంచి మనకు ఈ ప్రాంతంలో సంధివ్వడం లేదు, దాంతో ఇబ్బంది పడుతున్నాం. మేము అలర్ట్గా ఉన్నాం. మా కలెక్టర్ గారు వెళ్ళిండ్రు, మా అధికారులు వెళ్ళిండ్రు, అన్ని ఏదున్నా కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. రాబోయే నెక్స్ట్ ఇయర్లో ఈ కొండాయి ప్రాబ్లం కానీ ఇంకా కొన్ని బ్రిడ్జిలు కానీ కంప్లీట్ చేసేస్తాం.
కరకట్ట చాలా సీరియస్ ప్రాబ్లం. కరకట్టకు సంబంధించినంత వరకు గోదావరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇసుక మళ్ళీ వస్తుంది. సో దానికి సంబంధించినంత వరకు కరకట్ట వైపు గోదావరి మళ్ళీతే కరకట్ట కొట్టే ప్రమాదం ఉంది. సో దానికి సంబంధించిన ప్లానింగ్ ఉందా?
ఇప్పుడు అదే ఈ మా మన ఉత్తరాఖండ్ ఆ ప్రాంతాలలో వరదలకు కూడా తట్టుకునేటువంటి డిజైన్స్ను మన అధికారులు పట్టుకొచ్చారు. దాంతో లేట్ అయింది. లేకుంటే మళ్ళీ కరకట్టచ్చు, మళ్ళీ పోవు, మళ్ళీ అదే అయిపోవు. లాస్ట్ వరదలప్పుడే నేను గుర్తు ఆ రోజే చెప్పడం జరిగింది, ఆగింది ఇప్పుడు. కానీ రేపు ఈ వర్షాలు అయిపోగానే పర్మనెంట్ స్ట్రక్చరు గోదావరిలో కూడా దాని నిర్మాణం ఉంటుంది. అంత పకడ్బందీగా వాళ్ళు డిజైన్ తీసుకొచ్చారు. దాన్ని నెక్స్ట్ మనకి ఇలాంటి టెన్షన్ లేకుండా చేయగలుగుతాం.
ఇటు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసాం, ప్రజలు సురక్షితంగా ఉండే దిశగా వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాటు చేస్తున్నామని మంత్రి సీతక్క చెప్తున్నారు. మరోవైపు కరకట్ట నిర్మాణానికి సంబంధించి కానీ అటు కొండాయి వద్ద బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించినంత వరకు కానీ నిధులు శాంక్షన్ అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల అవి ఆలస్యం అవుతున్నాయి. వచ్చే సంవత్సరం కల్లా అవన్నీ పూర్తి చేస్తామని సీతక్క చెప్తున్నారు. ఇప్పుడు శ్రామరాజు, రంగనాథ్, hmtv.